ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఎవరి వల్ల మార్చడం కుదరదు, నిర్ణయం తీసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఆ సందేశం రూపంలో మనకేం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ముందుగా నేను ఇక్కడ ఉంచినటువంటి రెండు తీపి చేదు ఈ రెండు కాయలలో ఒక పండుని తాకమ్మా. నీ జీవితంలో జరగబోయే తీపి చెడుల గురించి నీకు ముందుగానే చెప్తాను. కాబట్టి నీ బాబా చెప్పింది పూర్తిగా విని అర్థం చేసుకో బిడ్డా. నీ జీవితంలో ముందుగానే జరిగేదంతా నిర్ణయించబడింది అని నేను చెప్పాను కదా బిడ్డ. నువ్వుగా ఏది చేయటం లేదమ్మా. నీకు జరిగేది మంచి చెడులను ఆల్రెడీ ముందుగానే నిర్ణయించబడింది. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి నువ్వు దిగులు పడుతున్నావు బిడ్డ. నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది? తీపి చేదు అనేటివి వస్తూ పోతూ ఉంటాయి. నీ జీవితంలో ఎంత మనవేదన అనేది జరుగుతూ ఉంటుంది అని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? ఇప్పుడు అంతా చెబుతాను విను. ముగింపు తెలుసుకొని ప్రశాంతంగా ఉండు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే దానికి సమాధానం నీ పాపకర్మలే. నీ పాపకర్మలు ఇప్పుడు ఎందుకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ఇప్పుడు అనుభవిస్తున్నదంతా అర్థం చేసుకో. ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని జరుగుతున్నాయి అని నీకు ఎందుకు నీకు ఇంతమంది చెడు చేయాలని చూస్తున్నారంటే, అయితే ఇందులో సగం నీది. నీకు చెడు తలపెట్టాలని చూసే వాళ్ళ కర్మలు నీ కర్మలన్నీ తుడిచేసి వాళ్ళు అంటించుకుంటున్నారు బిడ్డ. కాబట్టి నీకు ఏదైనా సరే వ్యతిరేకంగా చేస్తే వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకో. నీ కష్టాన్ని తగ్గించుకునేందుకు వారు నీ కర్మలన్నీ పంచుకుంటున్నారు అని అర్థం చేసుకో. ఇదంతా నిజం తల్లి. ఇది నీ జీవితంలో నేను రాసిందే. ఈ తీపి చేదు అనేది నీ జీవితంలో వస్తూ ఉంటాయి. వర్షాకాలం వేసవికాలం ఎలా అయితే వస్తూ పోతూ ఉంటాయో నీ జీవితంలో కూడా తీపి చేదు అనేటివి వస్తూ పోతూ ఉంటాయి. తీపి చేది ఉంటేనే కదా జీవితం అనే ఉంటుంది. సుఖం ఎప్పటికీ నిరంతరంగా ఉండదు, అలాగని దుఃఖము నిరంతరంగా ఉండదు. సుఖం వస్తుంది, దుఃఖము వస్తుంది. అన్నీ కలగలిపితేనే జీవితం.
ఈ జీవితాన్ని ఇలా జీవిస్తేనే అది మనిషికి తగ్గ జీవితం అవుతుందమ్మా. అన్నీ సుఖాలే ఉంటే, అన్నీ దుఃఖాలే ఉంటే మనుషులు జీవించడం కష్టమవుతుంది. అందుకే నీ జీవితంలో చెడు మంచి ఉంటాయి. చెడు జరిగినప్పుడు కృంగిపోవద్దు, మంచి జరిగినప్పుడు పొంగిపోవద్దు. ధన్యవాదాలు చెప్పుకో. నీకు ఏదైనా వ్యతిరేకంగా చేస్తే ఎదుటి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకో. నీ కష్టాన్ని తగ్గించుకునేందుకు వారు నీ కర్మలన్నీ పంచుకుంటున్నారు అని అర్థం చేసుకో. ఇదంతా నిజం బిడ్డ, ఇదంతా నేను రాసిందే. నీకు చెడును మాత్రమే రాసిన నేను నీకు కావలసిన తీపిని రాయకుండా ఉంటానా చెప్పు? చెడు చెప్పిన నేను నీకు కలిగిన మంచిని చెప్పకుండా ఉంటానా చెప్పు బిడ్డ? అడ్డంకులన్నీ దాటి వచ్చి సంతోషం చెడు తిన్న తర్వాత తీపి చాలా బాగుంటుందమ్మా. ఇది వరకు ఏం జరిగింది అంటే నా బిడ్డవైన నీకు నీ జీవితంలో జరిగే అన్నింటినీ నేను ముందుగానే తెలియపరిచాను. ఏది జరిపిస్తాను అనుకుంటున్నావో అది నీ జీవితంలో జరుగుతుంది అని తెలియజెప్పాను. నేను నీకు ఇచ్చింది ఈ మనుషులు తట్టివేయాలని చూస్తున్నారు. ఈ మనుషులు సరిపనులు ఆరంభించేశారమ్మా. ఇదంతా చూస్తూ ఉన్నావు తల్లి. ఎందుకంటే కర్మదోషాలు తొలగించే వరకు నేనేమీ చెయ్యలేను కదా. మంచి చెడులను మనుషులకు బోధిస్తూ ఉంటాను. అది తెలుసుకున్న వాళ్ళు, అనుసరించి నడిచేవాళ్ళు మంచివాళ్ళు తల్లి. వీళ్ళందరూ మంచి దారిలో వెళ్తున్నారా లేదా అనేదే ఈ సాయి పని. ఇది తప్ప ఒప్పు అని తెలుసుకొని మళ్ళీ అదే చేస్తున్నారు అంటే నేను మాటి మాటికి వచ్చి సర్దుబాటు చెయ్యలేను కదా. కర్మదోషాలు తొలగించుకొని మంచి దారిలో నడిచే వాళ్ళని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాను. ఇలా అలా అందరిలోనూ మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు. నా బిడ్డవైన నువ్వు మంచి దారిలో వెళ్ళాలనే ఉద్దేశంతో, ఆ ఉద్దేశం ప్రకారమే ఇవన్నీ నీకు చెబుతున్నాను. మంచివాళ్ళు వాళ్లకు చెడు చేయటమే చెడ్డవాళ్ల పని. అదేలాగా నీలాగే కొంతమంది మంచి వాళ్ళకి బాధింపు పడుతున్నారు. సరే తల్లి, దానికంతటికీ ఏంటి బాబా అని అడిగితే, నువ్వు ఎప్పుడు అయితే సాయిబాబా అని నన్ను పిలిచావో అప్పుడే నీ సంకల్పం నెరవేర్చానని నిర్ణయించుకున్నాను. అంటే నీకు ముగింపు శుభమవుతుంది అని అర్థం. నేను ఎప్పుడూ నీకు చెప్పేలాగా నన్ను అంత సులువుగా కలవలేవు నువ్వు. ఎవరైతే నా మాట ఆచరించి నా వాక్కుని గౌరవిస్తారో వారికి మాత్రమే నన్ను పూజించే అదృష్టం కలుగుతుంది. నీ జీవితంలో ఈ మనుషులు చేసే చెడుకి అంతా ఒక ముగింపు తీసుకొస్తాను.
దాని తర్వాత నా పని ఆరంభించేస్తాను తల్లి. నీ జీవితంలో అద్భుతాన్ని నేను నీకు కల్పిస్తానమ్మా. నీకు మంచి జరగాలనే నీతో ఈ విధంగా మాట్లాడుతూ నీకు మంచిని బోధిస్తున్నాను. ఎప్పుడైనా ఎలాగైనా నీతో మాట్లాడగలను. లేకుంటే వాళ్ళలాగే నేను కూడా నీతో ఎప్పుడైనా ఎలాగైనా వాళ్ళలాగే చూస్తూ ఉండేవాణ్ణి కదా. నీ మీద ప్రేమ ఉంది కాబట్టే నీ సాయి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. ఇలా ఆరుదల మాటలన్నీ చెప్పి నీకు ఓదారుస్తున్నాను. నీకు మంచి జరుగుతుంది కాబట్టే, నీకు మంచి జరిపిస్తాను కాబట్టే నీకు ఇంత గట్టిగా నీ సాయి వాక్కుని నీకు వినిపిస్తున్నాను. నీ జీవితంలో జరిగే తీపి, చేదు, మంచి చెడులు అన్నింటినీ సమంగా తీసుకో. దుఃఖం వచ్చిందని బాధపడకు, సంతోషం కలిగిందని ఆనందపడకు. ఎప్పుడు అన్నింటినీ సమంగా పంచుకో. జీవితం మంచి దారిలో నడుస్తుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.